హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రామాయణంలోని యుద్ధకాండలోని పార్ట్ 2 గురించి చూద్దాం. దీనికంటే ముందు వీడియోస్లో యుద్ధకాండలోని పార్ట్ 1 మరియు అలాగే ఇతర కాండల గురించి కూడా చెప్పడం జరిగింది. కావాలంటే మీరు వాటిని కూడా మన ఛానల్లో చూడవచ్చు. ఇప్పుడైతే యుద్ధకాండలోని సెకండ్ పార్ట్ చూద్దాం. ఫస్ట్ పార్ట్లో అయితే రావణాసురుని చంపడానికి రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, వానర సైన్యం అంతా కూడా యుద్ధం చేస్తున్నారు. సుగ్రీవుని ఆజ్ఞతో వానరులు లంకకి నిప్పు పెట్టారు. ఇక్కడ నుంచి పార్ట్ 2 అయితే ప్రారంభమవుతుంది. శత్రుపక్షాన్ని మానసికంగా దెబ్బతీయదలిచాడు ఇంద్రజిత్తు. హనుమదాది వానరవీరులు చూస్తుండగా మాయాసీతను సంహరించాడు. అందరూ నిజమేననుకున్నారు. ఈ వార్త తెలిసి శ్రీరాముడు శోకసంద్రంలో మునిగిపోయాడు. ఇదంతా ఇంద్రజిత్తు మాయేనని విభీషణుడు తెలపడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శత్రు సంహారానికి ఇంద్రజిత్తు నికుంభిల అభిచార హోమాన్ని తలపెట్టాడు. దాన్ని భంగం చేయడానికి రామ ఆజ్ఞతో లక్ష్మణుడు వెళ్ళాడు. ఇంద్రజిత్తు లక్ష్మణుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఇంద్రాస్త్రమును ఉపయోగించి ఇంద్రజిత్తు తలను నెలరాల్చాడు లక్ష్మణుడు. శ్రీరాముడు లక్ష్మణుణ్ణి మెచ్చుకున్నాడు. రావణుడు యుద్ధభూమిలో ప్రళయకాల రుద్రుడిలా విజృంభిస్తున్నాడు. వానర వీరులు తట్టుకోలేక యుద్ధరంగం నుండి కాలికి బుద్ధి చెబుతున్నారు. మరొక వైపు సుగ్రీవుని చేతిలో విరూపాక్షుడు, మహోదరుడు మట్టిగరిచారు. యుద్ధం చివరి అంకానికి చేరుతున్నది. రామలక్ష్మణులతో రావణుని పోరు తీవ్రతరమవుతున్నది. రావణుడు విభీషణుని చంపడానికి బల్లమెత్తాడు. అది మహాశక్తివంతమైనది. విభీషణునికి ప్రాణాపాయ స్థితిని గమనించిన లక్ష్మణుడు రావణునిపై బాణాలను కుమ్మరించాడు. ఎటూ తోచక విభీషణుని చంపే ప్రయత్నాన్ని విరమించుకున్న రావణుడు లక్ష్మణునిపై ఆగ్రహించి శక్తి అనే ఆయుధాన్ని ప్రయోగించాడు. అది గమనించిన శ్రీరాముడు శక్తిని వేడుకున్నాడు. నీలోని చంపే శక్తి నశించుగాక అని. అంతే, అది ప్రాణశక్తి కోల్పోయింది. లక్ష్మణుడి రొమ్ము మీద బలంగా నాటుకుంది. లక్ష్మణుడు నేల మీద పడిపోయాడు. వానరులు ఆ ఆయుధాన్ని ఎంత ప్రయత్నించినా లక్ష్మణుడి రొమ్ము నుండి తీయలేకపోయారు. రాముడు తన రెండు చేతులతో బయటికి లాగి విరిచివేశాడు. ఇక ఉపేక్షించి లాభం లేదనుకున్నాడు శ్రీరాముడు. ఈ లోకంలో రావణుడో రాముడో మిగిలి ఉండడం తథ్యం అన్నాడు. శ్రీరాముని విలువిద్య పాండిత్యానికి ఎదురు నిలవలేకపోయాడు రావణుడు. భయంతో పరుగులు తీశాడు. పడిపోయిన లక్ష్మణుని చూసి విలవిలలాడిపోయాడు శ్రీరాముడు. ఏ దేశంలోనైనా భార్య దొరకవచ్చు, బంధువులు దొరకవచ్చు, కానీ లక్ష్మణుడి వంటి తమ్ముడు దొరకడని కన్నీరు మున్నీరు కార్చాడు. సుషేనుడు లక్ష్మణుని పరీక్షించి చనిపోలేదని నిర్ధారించాడు. సుచేనుని సూచన మేరకు హనుమంతుడు ఔషధాలు తేవడానికి వేగంగా వెళ్ళాడు. ఔషధీ పర్వతాన్నే తెచ్చాడు. ఔషధి ప్రభావంతో లక్ష్మణుడు లేచి కూర్చున్నాడు. పట్టరాని ఆనందంతో శ్రీరాముడు, లక్ష్మణ, నీవు మరణించి ఉంటే నా ఈ విజయానికి అర్థమే లేదు. అప్పుడు సీతతో కానీ నా ప్రాణాలతో కానీ ఏం ప్రయోజనం అన్నాడు.
ఇంద్రుడు పంపగా మాతలి దివ్యరథంతో సహా శ్రీరాముని దగ్గరకు వచ్చాడు. ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించి శ్రీరాముడి రథాన్ని అధిరోహించాడు. యుద్ధభూమికి సాగిందా రథం. మిగతా దినాల కన్నా భిన్నంగా ఉంది నాటి యుద్ధం. కొంతసేపు ఎవరికెవరు తీసిపోని విధంగా విజృంభించారు. రాను రాను రామునిదే పైచేయి అవుతున్నది. రావణుని సారథి గమనించాడు. రథాన్ని పక్కకు మళ్లించాడు. అలా చేయడం అవమానంగా భావించిన రావణుడు సారథిపై నిప్పులు చెరిగాడు. రథం మళ్లీ రాముని ముందుకు నిలిచింది. యుద్ధం చూడడానికి అగస్త్యుడు దేవునితో కూడి అక్కడకు వచ్చాడు. శ్రీరాముని ఆతిథ్య హృదయం ఉపదేశించాడు. శ్రీరాముని బాణాల తాకిడికి రావణుని తలలు నేలరాలుతున్నాయి. కానీ వెంటనే చిత్రంగా మళ్లీ మొలుస్తున్నాయి. ఆకాశానికి ఆకాశం, సముద్రానికి సముద్రమే అన్నట్లుగా రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే సమానమన్నట్లు సాగుతున్నది. బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయవలసిందిగా మాతలి శ్రీరామునికి సూచించాడు. శ్రీరాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగంతో రావణాసురుణ్ణి అంతమొందించాడు. అన్న అయిన రావణుని మరణానికి విభీషణుడు బాధపడ్డాడు. దహన సంస్కారాలను అనుమతించవలసిందిగా శ్రీరామునికి ప్రార్థించాడు. వ్యక్తులు జీవించి ఉన్నంతవరకే వైరముండాలి. తరువాత దాన్ని వదిలివేయాలి. మన కార్యం నెరవేరింది. కావలసిన సంస్కారాలను చేయమని అన్నాడు శ్రీరాముడు. ఇప్పుడు రావణుడు నీకు ఎట్లాగో నాకు అట్లాగే అని గౌరవాస్పదుడు తన శీల హృదయాన్ని చాటుకున్నాడు శ్రీరాముడు. రావణుని భార్య మండోదరి భర్త మరణానికి పుట్టెడు దుఃఖంలో కూరుకుపోయింది. విభీషణుడు రావణునికి ఉత్తరక్రియలు నిర్వర్తించాడు. రాముని ఆదేశం మేరకు లక్ష్మణుడు విభీషణ్ణి లంకారాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. సీతతో తన విజయవార్తను తెలుపమని హనుమంతుణ్ణి ఆదేశించాడు శ్రీరాముడు. హనుమంతుడు వెంటనే వెళ్ళి ఈ శుభవార్తను సీతమ్మ చెవిన వేశాడు. ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఇంతలో చుట్టూ చేరి బాధించిన రాక్షస స్త్రీలను చంపడానికి అనుమతినిమ్మన్నాడు హనుమ. తగని పని వద్దని వారించింది సీత. విభీషణుడు పల్లకిలో సీతాదేవిని శ్రీరాముని దగ్గరకు చేర్చాడు. సంతోషంతో భర్తను చేరింది సీత. ఆమెను స్వీకరించడానికి రాముడు నిరాకరించాడు. నా వంశ ప్రతిష్ఠ నిలుపుకోవడానికి దుష్ట రావణుని చెర నుండి నిన్ను విడిపించాను. ఇంతకాలం పరుడి పంచన ఉన్నందువల్ల నీ ప్రవర్తన గురించి నాకు సందేహముంది. కనుక నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చునని శ్రీరాముడు అన్నాడు. శ్రీరాముని మాటలు ముల్లుకుల్లా గుచ్చుకున్నాయి సీతకు. స్థాయికి తగినట్లుగా మాట్లాడలేదని రామునితో అన్నది. శ్రీరామునకు విశ్వాసం కలిగించడానికి అగ్ని ప్రవేశం ఒక్కటే శరణ్యమని భావించింది. శ్రీరాముని మనసెరిగి లక్ష్మణుడు చితికి సిద్ధపరిచాడు.
సీత అగ్నిలోకి ప్రవేశించింది. అక్కడి వారంతా ఆందోళన చెందారు. అగ్నిదేవుడు స్వయంగా సీతాదేవిని తీసుకువచ్చి ఆమె గొప్పతనాన్ని వెల్లడించాడు. ఆమెను స్వీకరించవలసిందిగా శ్రీరాముణ్ణి కోరాడు. సీత గురించి తనకంతా తెలుసన్నాడు శ్రీరాముడు. తన శీలం యొక్క గొప్పతనాన్ని ముల్లోకాలకు చాటడానికి ఆమె అగ్ని ప్రవేశం చేస్తున్నా ఊరుకున్నానన్నాడు. సీతను దగ్గరకు తీసుకున్నాడు. పరమశివుడు శ్రీరాముణ్ణి ప్రశంసించాడు. దుష్ట సంహారం చేసిన శ్రీరాముణ్ణి ప్రజానురంజకంగా పరిపాలన చేయమన్నాడు. శ్రీరాముని కోరిక మేరకు ఇంద్రుడు మృతులై పడి ఉన్న వానరులను మళ్లీ బ్రతికించాడు. విభీషణుడు లంకలో కొంతకాలం ఉండవలసిందిగా శ్రీరాముణ్ణి అభ్యర్థించాడు. భరతుని కొరకు తాను త్వరగా ప్రయాణం కావలసిందేనన్నాడు శ్రీరాముడు. వానరులను వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళవచ్చని చెప్పి విభీషణుని వీడుకోలు అందుకున్నాడు. పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరాడు. దారిలో ఆయా ప్రదేశాలన్నీ సీతకు చూపిస్తున్నాడు. భరద్వాజ ఆశ్రమాన్ని సందర్శించారు. శ్రీరామ ఆజ్ఞతో హనుమంతుడు శ్రీరాముడు వస్తున్న విషయాన్ని భరతునికి, గుహునికి ముందుగా వెళ్ళి తెలియజేశాడు. వాళ్ళంతా ఎంతో ఆనందించారు. పుష్పక విమానంలో నందిగ్రామం చేరుకున్న సీతారామ లక్ష్మణులకు భరతుడు, ప్రముఖులు ఘనంగా స్వాగతం పలికారు. సీతారామ లక్ష్మణులు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠులు పాదాలకు ప్రణామాలు అర్పించారు. భరతుడు శ్రీరాముని చరణాలకు పాదుకలను తొడిగాడు. భరతుణ్ణి ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు శ్రీరాముడు. అంగరంగ వైభవంగా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం జరిగింది. యువరాజుగా ఉండవలసిందిగా శ్రీరాముడు లక్ష్మణుణ్ణి కోరాడు. కానీ అతడు ఎంతమాత్రం ఒప్పుకోలేదు. అప్పుడు భరతుణ్ణి యువరాజుగా చేశాడు. యజ్ఞయాగాది క్రతువులను నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు శ్రీరాముడు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటున్నాడు. ఎలాంటి ఇతిబాధలు లేవు. అందరూ ధర్మబద్ధంగా నడుచుకుంటున్నారు. ఇలా 11,000 సంవత్సరాల కాలం ప్రజానురంజకంగా పరిపాలించాడు శ్రీరాముడు. అందుకే రామరాజ్యం అన్నమాట నేటికీ ఆదర్శమై నిలిచింది. ఇంతటితో రామాయణం పూర్తి అయింది. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching this video. Please do subscribe. రాముడి కృప ఎప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ Swathi Talks.